కుత్బుల్లాపూర్ చింతల్లోని శ్రీ చైతన్య పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఉదయం 10:30 ప్రాంతంలో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పాఠశాల భవనం మూడవ అంతస్తులో 7, 8వ తరగతి విద్యార్థులు క్లాస్ రూమ్లలో చదువుకుంటున్నారు. అదే సమయంలో బాత్రూమ్ శుభ్రం చేసేందుకు వాడే యాసిడ్ బాటిల్తో క్లాస్ రూమ్లలో గోడలు శుభ్రం చేయడంతో ఘాటైన వాసనలు చెలరేగి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారింది. దాదాపు 40 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఘాటు వాసన తట్టుకోలేక కొందరు విద్యార్థులు రక్తంతో వాంతులు చేసుకున్నారని విద్యార్థులు తెలిపారు. తల్లిదండ్రులకు కనీస సమాచారం ఇవ్వకుండా విద్యార్థులను ఆసుపత్రికి తరలించారు పాఠశాల యాజమాన్యం. కొందరు తీవ్ర అస్వస్థతకు గురవడంతో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇంత ఇబ్బంది కలుగుతున్నా కనీసం సమాచారం ఇవ్వకపోగా జరిగిన విషయాన్ని దాచిపెట్టి ప్రిన్సిపల్ ఏం కాలేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాల సమయం ముగియకముందే పిల్లలను ఇంటికి పంపించడంతో కొందరు తల్లిదండ్రులకు ఏం జరిగిందో తెలియక అయోమయం అయ్యారు. సాయంత్రం వరకు కొందరు విద్యార్థులు చికిత్స తీసుకుని ప్రాణాపాయం లేదని వైద్యులు తెలపడంతో ఊపిరి పీల్చుకున్నారు తల్లిదండ్రులు.
ఫోన్ చేసి నన్ను తీసుకపో అని చెప్పినాక మీ దగ్గర నుండి రెస్పాన్స్ లేదు. మీరు కరెక్ట్ చెప్పండి, మీరు అబద్ధమా చెప్పండి. మీ పిల్లలు అయితే ఇట్లా చేస్తారా?
సార్, నా పిల్లలు కాబట్టి ఫస్ట్ ఎయిడ్ చేశాను.
మీరు ఒప్పుకుంటున్నాం మేడం, మీరు ఫస్ట్ ఎయిడ్ చేసినందుకు మేము తప్పు పట్టట్లేదు.
ఫస్ట్ ఎయిడ్ చేశాను సార్. కాల్ చేసే టైంలో
కానీ వీళ్ళను హాస్పిటల్ పంపిన తర్వాత మీ స్కూల్ నుండి ఎందుకు కాల్ రాలేదు?
వస్తుంది వన్ బై వన్
ఎక్కడ వచ్చింది? వీళ్ళు ఇప్పుడు వీళ్ళు హాస్పిటల్ పోయి చెకప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి తీసుకొని
ఆమె ఇప్పుడు కిందికి వచ్చింది, పైన ఉన్న ఆమె ఇప్పుడు కిందికి వచ్చింది మెల్లగా సైలెంట్ గా. పిల్లలకి ఏమైనా ప్రాబ్లం అయితే ఏం చేస్తారు? ఆడ పల్సులో ఎంతమంది ఉన్నారో చూపించండి వచ్చి. అక్కడ వచ్చి చూపించండి ఎంతమంది పిల్లలకి ఏమైందో. లేదు, 30 మెంబర్స్ అంటున్నారు. మరి ఎవరు లేదంటే అక్కడ మెడికల్ మీద నేను చూసి వచ్చిన వామిటింగ్ చేసుకోరు పిల్లలు. ఇద్దరు పిల్లలు అయితే ఏడుస్తారు, మమ్మీ డాడీ లేరు, ఆఫీసులలో ఉన్నారు, మేము ఎక్కడ పోవాలి అని ఏడుస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తాము? యాసిడ్ పోసే వరకు ఏం చేస్తారు? ఆ మేడం ఎక్కడ? ఆ యాసిడ్ పోసిన మేడం ఎక్కడ ఉంది? పిల్లల మీద అయితే అంత టార్చర్ పెడతారు, అంత ఇది చేస్తారు. మరి ఈ ప్రాబ్లం ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? ఒక్క నిమిషం నిల్చొని ఏం చేస్తారు? పిల్లల ఇంత కొద్దిగా వస్తే స్మెల్ వస్తుందా? ఫిఫ్త్ ఫ్లోర్ వరకు స్మెల్ వస్తుందా చెప్పండి? స్మెల్ వస్తుందా?
అవును, పిల్లలకి మీ పిల్లలు ఉన్నారు.
పిల్లలు మా పిల్లలు ఉన్నారు. ఒక 40 మెంబర్స్ వాడా అయిపోయారు.
కాదండి, మా పిల్లలు కూడా పడ్డారండి. 10 o'clock పడితే మాత్రం ఇప్పటి వరకు కాల్ రాలేదు మాకు. ఏమన్నా అయితే ఎవరు బాధ్యత చెప్పండి.
మేము పరిగెత్తుకుంటున్నాం.
10 o'clock పడినారు, 10 o'clock హాస్పిటల్ తీసుకుపోతే ఇప్పటి వరకు మా అబ్బాయి ఫ్రెండ్ కాల్ చేసేదాకా మాకు తెలియదు.
ఎంత
ఏం జరిగిందో చెప్పు నాన్న, చెప్పు.
ఎక్కించుకొని తీసుకొచ్చారా బాబు?
సెలైన్ ఇంజక్షన్ వేయించుకొని తీసుకొని వచ్చారు. ఏమన్నా ప్రాబ్లం చెప్పండి ఇక మీరే.
ఏడ పడిపోయింది యాసిడ్?
అక్కడంతా 50 మెంబర్స్, 70 మెంబర్స్ అట్లా పండుకున్నారు.
ఏడ పడుకున్నారు? ఎవరికైనా ఏమైనా గాయాలైనాయా?
వాంతింగ్లో బ్లడ్ కూడా వచ్చేసింది.
బ్లడ్ వచ్చింది.
నోట్లోకి బ్లడ్ వచ్చేసి ఇదైపోతున్నారు.